కరోనా వైరస్ వ్యాప్తిని నిర్మూలించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్. ప్రభుత్వం నుంచి వచ్చిన సాయాన్ని గులాబీ కండువాలు వేసుకుని టీఆర్ఎస్ నాయకులు పంచుతున్నారని విమర్శించారు. పీపీఈ కిట్ల కొనుగోలులోనూ అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. రేషన్ కార్డు లేని వారిని కూడా ఆదుకోవాలని డిమాండ్ చేశారు సంపత్ కుమార్.
రాష్ట్రం ప్రాణాలు పణంగా పెట్టి ఈ మహమ్మారిని పారదోలాలని కింది నుంచి డైలీ వేజెస్ లో పనిచేసే పారిశుద్ధ కార్మికుల నుంచి మొదలు పెడితే ఐఏఎస్ ఆఫీసర్ వరకు జీతం వస్తుందో రాదో తెలియకుండా పడుతున్న కష్టము ఉపయోగపడుతుందా లేదా అని ఆలోచన కూడా చేయకుండా మీలాంటి పాత్రికేయ మిత్రులు కూడా తెల్లవార్లు ఈ మహమ్మారిని పారదోలడానికి, సమాజంలో అవగాహన కల్పించడానికి అన్ని వర్గాలు ఇంతమంది పనిచేసి కష్టపడుతున్న సందర్భంలో శవాల మీద పే పేలాలేసుకునే రాజకీయం చేస్తూ ఉంది టీఆర్ఎస్ పార్టీ ఈ కరోనా వైరస్ మహమ్మారిని అడ్డు పెట్టుకొని అని చెప్పి కాంగ్రెస్ పార్టీ టాస్క్ ఫోర్స్ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కరోనాను అడ్డు పెట్టుకొని కూడా సంపాదించడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీలతో కొంటే కమిషన్లు రావు. మా చుట్టూ తిరిగే మా బలగంలో ఉన్నటువంటి ఫార్మాస్యూటికల్ కంపెనీ యజమానుల దగ్గర మ్యానుఫ్యాక్చర్ చేసి అవి కొని వాటి ద్వారానే టెస్టులు చేస్తే కమిషన్లు వస్తాయని చెప్పి దాంట్లో కూడా కమిషన్ల కొరకు ఆ టెస్టింగ్ కిట్స్ ఎక్కువగా పర్చేజ్ చేయకపోవడం వల్ల టెస్టులు తక్కువ అవుతా ఉన్నాయి. అంటే అక్కడ కూడా ఇంత మహమ్మారి చావు బతుకుల మధ్యలో ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితిని కూడా వారు ఆర్థికంగా లాభపడడానికి ఉపయోగించుకుంటున్నది కుంటున్నది టీఆర్ఎస్ పార్టీ అని. పూర్తిగా పన్నెండు కిలోల బియ్యము అందలేదు అందరికీ, పూర్తిగా పదహైదు వందల రూపాయలు అందలేదు అందరికీ. హార్టికల్చర్ ప్రోడక్ట్స్ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉందో ఇంతకంటే దౌర్భాగ్యపు పరిస్థితి రాదు రైతులకు గనక ముందుకొచ్చి కొనుగోలు చేయాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.